అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం అతి పవిత్రమైన స్థలానికి వచ్చినాం. ఆ స్థలం ఏమంటే, ఒక మేము ఉండే ప్రదేశంలో, అంటే మేము ఉండేదే ఒక అడవిలో జీవిస్తున్నాం. మేము అడవిలో జీవించే ఒక ప్రదేశంలో, అంటే టౌన్ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో, మేము ఉండే టౌన్ ఉండే ప్రదేశం, టౌన్కి దూరం ఉండే ప్రదేశంలో, ఒక 5 కిలోమీటర్ల దూరం ఉండే ప్రదేశంలో ఒక స్వామి, వెంకటేశ్వర స్వామి వారి పాదం అనేది ఉండేది, ఉండాది. అది ఇప్పుడు కొన్ని తరాలుగా ఇక్కడ స్వామివారికి పూజలు అనేది చేసుకొని పోతూ ఉంటారు మా భక్తులు. అదేవిధంగా వాళ్ళ కోరికలు కొన్ని నెరవేరుతూ తీరుతూ ఉంటాయి. అటువంటి స్వామివారి పాదంను ఎంతోమంది అధికారులకి మేము విన్నపించుకున్నాం, ఒక గుడి కట్టించమని. కానీ ఆ గుడి కట్టించడానికి ఎవరూ ముందుకు రాలేదు. అలాంటి ప్రదేశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు సార్ లోపలికి తీసుకుంటాను స్వామివారి పాదం. ఆ సార్ని కాడ కొంచెం పట్టండి, బ్యాక్ సైడ్ అన్నా పట్టండి సార్. క్యాప్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు అని ఇంత ముందుగానే చెప్పిన, కానీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. తెలియని వాళ్ళందరూ కూడా మన సబ్స్క్రైబర్సే కాకుండా మిగతా సబ్స్క్రైబ్ చేసుకొని వారు కూడా వచ్చి మన స్వామివారి పాదమును దర్శనం చేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం. ఈడకొచ్చి దర్శనం చేసుకుంటే స్వామివారి పాదాన్ని వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇది నిజం.
కాబట్టి మీరందరూ స్వామివారి పాదమును వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది ప్రదేశం ఇదంటే కార్వేటినగరం మండలం పద్మసర్స్ విలేజ్. ఆడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ అడవిలో రావాల్సి ఉంటుంది. వెహికల్స్ కూడా రావచ్చు. కాబట్టి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. సెలవు. మరొక ఎపిసోడ్ మనందరూ ఒకటవుతాం.